తెలంగాణ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది గొర్రెలకు, మేకలకు నట్టల మందేసే కార్యక్రమాన్ని చాలా సంవత్సరాలుగా మర్చిపోయినటువంటి సందర్భంలో తిరిగి పునఃప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల కాపర్లకు సంబంధించినటువంటి గొర్రెల పెంపకందారులు కానీ మేకలకు సంబంధించినటువంటి అందరికీ విజ్ఞప్తి చేస్తాను, తప్పక మీ దగ్గర ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్ను సంప్రదించి ఈ నట్టల మందును తప్పకుండా వేయించుకోవాలని, వాటి ఎదుగుదలకు ఉపయోగపడి కడుపులో ఉన్నటువంటి జీవరాశిని, పురుగులను బయటికి పంపేటువంటి ఈ యొక్క నట్టల మందు వల్ల వాటి గ్రోత్ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ నట్టల మందు ఉచితంగానే అందజేస్తారు. సంబంధిత వెటర్నరీ అధికారులను కూడా కోరుతా ఉన్నాం, గ్రామ గ్రామాన సందర్శించి తప్పకుండా ఐడెంటిఫై చేసి వీళ్ళందరికీ కూడా ఈ నట్టల మందు వేసే కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రభుత్వ లక్ష్యాన్ని చేరే విధంగా చేయాలని సందర్భంగా కోరుతూ ఈ అవకాశాన్ని గొర్రెలు, మేకలకు సంబంధించిన యజమానులందరూ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.